అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి పథకం తల్లికి వందనం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అమ్మఒడి పథకం చేపట్టారు. ఇప్పుడు ఆ అమ్మఒడి పథకమే తల్లికి వందనంగా రూపుదిద్దుకుంది కూటమి ప్రభుత్వంలో. అప్పుడు స్కూల్కి వెళ్ళే, అంటే ఒక కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే అమ్మఒడి పథకం వచ్చేది. కానీ దానికి అప్డేటెడ్ వర్షన్గా ఈ కూటమి ప్రభుత్వం ఎంతమంది స్కూల్కి వెళ్తే, ఎంతమంది చదువుకుంటుంటే, ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకుంటుంటే అందరికీ కూడా ప్రతి ఒక్కరికి సంబంధించి 13,000 రూపాయలు. ఎంతమంది చదువుకుంటే అంతమందికి 13,000 రూపాయలు. ముగ్గురుంటే 39,000, నలుగురుంటే 52,000, ఇట్లా తల్లుల అకౌంట్లలో నేరుగా పడుతున్నాయి. ఇక్కడ ఒక ఫోటో మీకు కనిపిస్తుంది. ఉమ్మడి విజయనగరం జిల్లా సీతానగరం మండలం, ఆ మండల పరిషత్ కార్యాలయంలో ఇద్దరు విద్యార్థినులు 9వ తరగతి 10వ తరగతి చదువుతున్నారు. సంధ్యన, సునైన. ఈ ఇద్దరు ఇక్కడ మండల పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని చెప్పి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. డైరెక్ట్గా అక్కడికి వచ్చి తమ సమస్య చెప్పుకున్నారు. తమ సమస్య పరిష్కారం కోసం ఒక వినతి పత్రం కూడా ఇస్తున్నారు. స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. మరి 9వ తరగతి 10వ తరగతి విద్యార్థినులు అందులో ఏం సమస్య చెప్పుకున్నారు? తల్లికి వందనం డబ్బులు మా తల్లి అకౌంట్లో వేయొద్దు, మా తల్లి అకౌంట్లో వేయొద్దు. ఎందుకు అంటే మా తల్లిదండ్రులు విడిపోయారు, మా తల్లి వేరుగా ఉంటుంది, తండ్రి దగ్గర మేము ఉన్నాం, తండ్రే మమ్మల్ని చూసుకుంటున్నాడు. గతంలో కొన్ని సంవత్సరాలుగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి నుంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ తల్లికి వందనం ఇప్పటి వరకు కూడా డబ్బులు అనేవి మా అమ్మ అకౌంట్లోనే పడుతున్నాయి, మా తల్లి అకౌంట్లోనే పడుతున్నాయి. వాళ్ళకి విభేదాలు వచ్చినాయి, విడిపోయారు. అయితే మా అమ్మ మమ్మల్ని కనీసం పట్టించుకోవట్లేదు, మా బాగోగులు కనీసం చూడట్లేదు, అసలు మేము ఉన్నామా పోయామా, మా అవసరాలేంటి, ఇవి ఏమాత్రం పట్టించుకోవట్లేదు, మాకు దూరంగా ఉంటుంది. కానీ మా తండ్రి మా బాగోగులు చూసుకుంటున్నాడు, మా అన్ని అవసరాలు మా తండ్రి తీరుస్తూ ఉన్నాడు. మా తండ్రికి ఒక కాలు బాగుండదు, అయినా సరే ఏదో కూలి పనులు చేసుకుంటూ ఆ పనులు చేసుకుంటూ మమ్మల్ని పెంచి పోషిస్తూ ఉన్నాడు. అన్నీ మా తండ్రి చూసుకుంటున్నాడు. ఆయనకి ఎంత కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని పంటి బిగువున భరిస్తూ అన్నీ మా తండ్రి చూసుకుంటున్నాడు. మా అమ్మ అసలు ఏం పట్టించుకోవట్లేదు. అయినప్పటికీ కూడా ఈ అమ్మఒడి తల్లికి వందనం డబ్బులు అమ్మ అకౌంట్లోనే పడుతున్నాయి. మేము ఎన్నోసార్లు అమ్మని అడిగాం, అమ్మ మాకు అవసరాలు కొన్ని ఉన్నాయి, తండ్రే చూసుకుంటున్నాడు, మా డాడీయే చూసుకుంటున్నాడు కదా, నువ్వేం చూసుకోవట్లేదు కదా, ఆ డబ్బులు కనీసం సగం అంటే సగమన్నా ఇవ్వమ్మా, మాకు కూడా అవసరాలకు పనికొస్తాయని చెప్పి మేము ఎన్నోసార్లు వేడుకున్నాం. కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపాన పోలేదు తల్లి.
కనీసం అసలు మా ముఖం కూడా చూడలేదు ఆమె. కొన్ని సంవత్సరాలుగా ఈ డబ్బులు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులన్నీ ఆమెకే వస్తున్నాయి, ఆమె ఎంజాయ్ చేస్తుంది. ఆ డబ్బులు మా నాన్న అకౌంట్లో పడేలా చూడండి. ఇంకోటి ఏంటంటే ఈ ప్రభుత్వ స్కూల్ కాబట్టి మధ్యాహ్న భోజనం కావచ్చు, స్కూల్ యూనిఫామ్లు, దుస్తులు కావచ్చు, పాఠ్యపుస్తకాలు కావచ్చు, అన్నీ ఫ్రీగా ప్రభుత్వమే ఇస్తుంది కాబట్టి, బళ్ళోనే ఇస్తున్నారు కాబట్టి మాకు స్టడీ పరంగా ఇబ్బంది లేదు, మేము చదువుకుంటున్నాం. అయితే తండ్రికి ఆరోగ్యం బాగోట్లా, కాలు సరిగా పనిచేయట్లా, అయినా ఆయన కూలి పనులు చేసుకున్నాడు. మా ఇల్లు కూడా పూర్తిగా వర్షం వస్తే ఇల్లంతా వాటరే, ఆ గుడిసెం పూర్తిగా వాటర్లో నాని తడిసిపోయి ఇంట్లో కూడా వాటర్ చేస్తాయి. అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇచ్చే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు తల్లి అకౌంట్లో కాకుండా తండ్రి అకౌంట్లో పడితే, మా డాడీ అకౌంట్లో పడితే మాకు కొంతగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్ ఆ విధంగా ఏర్పాటయ్యే అవకాశం ఉంటే పరిశీలించండి. మమ్మల్ని కనీసం పట్టించుకొని మా తల్లి అకౌంట్లోకి ఆ తల్లికి వందనం డబ్బులు వెళ్తుంటే ఆమె ఎంజాయ్ చేస్తుంది తప్ప ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వట్లేదు, మా బాగోగులు పట్టించుకోవట్లేదు. ఏదైనా అవకాశం ఉంటే చూడండి మేడం అంటూ ఆ కార్యక్రమంలో ఇక్కడ అర్జీ పెట్టుకుంటున్నారు, వినతి పత్రం వేస్తున్నారు. ఆ తర్వాత నేరుగా సీతానగరం పిఎస్కు కూడా వెళ్ళి సేమ్ ఇదే కాపీ అక్కడ కూడా ఇచ్చారు. సో చూడండి, అంటే అమ్మఒడైనా తల్లికి వందనైనా నేరుగా తల్లి అకౌంట్లోనే పడతాయని చెప్పి ప్రభుత్వాలు కొన్ని నిబంధనలు పెట్టారు. దాని ప్రకారమే ప్రతి తల్లి అకౌంట్లో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడతా ఉన్నాయి. కానీ ఇక్కడ వచ్చే సమస్య ఏంటంటే, నిజంగా భార్యాభర్తలు విడిపోయారు అనుకుందాం, తల్లి తండ్రి ఇద్దరు వేరు వేరు అయిపోయారు. తల్లి సేమ్ ఇదే కేసులాగా ఆ ఫ్యామిలీని పట్టించకుండా గాలి కుదిలేస్తే మరి ఆ డబ్బులు ఆమెకి కట్ చేయనన్నా కట్ చేయాలి, లేదంటే అక్కడ కట్ చేసి ఇక్కడన్నా ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, తల్లి చనిపోయింది అనుకుందాం, ఒక కేసులో తల్లి చనిపోయింది అనుకుందాం. మరి ఈ పిల్లలు చదువుకుంటూ ఉంటారు, మరి ఇక్కడ వీళ్ళకి రావాలి కదా ఆ డబ్బులు. అంటే నాన్న స్థానంలో ఆ అకౌంట్ని కేర్ టేకర్ అని ఏదైనా పెట్టి ఒక ప్రత్యేక నిబంధన చేర్చి నిజమైనటువంటి లబ్ధిదారులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఉంటారో తల్లి అకౌంట్లోనే పడాలి. కానీ తల్లి లేదు అన్నప్పుడు నిజమైన లబ్ధిదారుని గుర్తించాల్సినటువంటి అవసరం అధికారుల మీద, అలాగే ప్రభుత్వం మీద కూడా ఉంది ఆ బాధ్యత. సో డెఫినెట్గా ఈ పిల్లలకి, ఈ ఫ్యామిలీకి న్యాయం జరగాలని కోరుకుందాం. ఏమాత్రం పట్టించుకొని ఆ అమ్మని, ఆ అమ్మకి సంబంధించిన అకౌంట్ను పూర్తిగా కట్ చేసి వీరి తండ్రికి కేర్ టేకర్గా అయినా పెట్టి ఆ డబ్బులు వీళ్ళకన్నా ఇస్తే వీళ్ళు చదువుకోవడంతో పాటు వీళ్ళకి చిన్న చిన్న అవసరాలతో పాటు వీళ్ళ ఫ్యామిలీ కూడా కొంత ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా నిజాయితీతో కూడినటువంటి సమస్య వీళ్ళు చెప్పుకునేది. సో డెఫినెట్గా ఈ సమస్య పరిష్కారం కావాలని మనం కూడా కోరుకుందాం.